New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Welcome to Kiran TV. Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు జరిగిన సంఘటన మోహన్ బాబు గారి ఇష్యూ, కోర్టు అక్షింతలేసిన విషయం. 15 లక్షలు నువ్వు ఫైన్ కట్టాలి మోహన్ బాబు. ఎందుకు కట్టాలి? పిల్లల దగ్గర ఆ కోర్సు ఈ కోర్సు అని university నిబంధనలకు వ్యతిరేకంగా 26 కోట్లు వసూలు చేశాడు. ఇదే విషయం కొంతకాలం క్రితం ఎవరైతే వాళ్ళ కొడుకున్నాడో మనోజ్, manchu మనోజ్ ఏం చెప్పాడు, అధికంగా ఫీజులు పిండేస్తున్నారు పిల్లల దగ్గర అంటే ఆ రోజు నమ్మలేదు సార్, ఇతను ఏదో గజ్జితో చెప్తున్నాడు అనుకున్నాం.
మనోజ్ గారు. అవును.
కానీ ఈరోజు స్వయాన కోర్టు ఇతను ఇచ్చేశాడు. మోహన్ బాబు ప్రతి మీటింగ్లోనూ చెప్తుంటాడు సార్, 25% కులమతాలకు అతీతంగా నేను ఫ్రీ ఇస్తున్నాను, క్రమశిక్షణ అంటుంటారు.
ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను.
మనం నిజంగా మోహన్ బాబు క్రమశిక్షణ ఇస్తున్నాడు, కొన్ని ఇచ్చాడు అని అనుకున్నాం.
అందరూ అనుకున్నారు.
కానీ ఈరోజు కోర్టులో ఆ తీర్పు వచ్చేందుకు ఈయనే కదా సార్ అప్పుడు రోడ్డు పైన పడుకొని నాకు ఫీజు రియంబర్స్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ని నిందించిన పెద్ద మనిషి.
అవును.
మనం ఇటీవలే సినిమా పైన ఇచ్చేయద్దు, ట్రోల్ చేయొద్దండి అని విష్ణు సినిమాని కూడా సపోర్ట్ చేసిగా మాట్లాడాం.
మనం విష్ణు గారు కూడా మనం Kiran TV ద్వారా సపోర్ట్ చేశాము.
సినిమాలు వేరు, వ్యక్తిగతం వేరని.
కన్నప్ప సినిమా బాగుంది, నిజంగానే చూడండి, ఆయన బాగా చేశారు, చాలా కష్టపడ్డారు కాబట్టి మరీ ట్రోల్ చేసి ఇది చేయాల్సిన అవసరం లేదని మనం సపోర్ట్ ఇచ్చాం.
అవును.
కాకపోతే ఏంటంటే సార్, ఇక్కడ మనం ఒక ట్రూ జర్నలిస్ట్గా ఉన్నాం కాబట్టి దూద్ కా దూద్ పానీ కా పానీ అని ఒకటి ఉంటుంది. తప్పు తప్పే, ఒప్పు ఒప్పే. ఒకే మనిషిలో రెండు లక్షణాలు ఉన్నప్పుడు ఇటు తప్పు చేస్తున్నాడు, ఇటు ఓకే పర్వాలేదని అనిపించుకున్నప్పుడు తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్తాం. ఏదైనా తప్పుని తప్పుగా చూపిస్తాం, ఒప్పుంటే ఒప్పుగా చూపించడం అనేది మాధ్యమం. ఇందులో చాలామంది నేను గమనించానండి, వాళ్ళ వాళ్ళ ఫ్యాన్సో లేకపోతే పిఆర్ఓ ఊరికే కామెంట్స్ చేయడమో లేకపోతే తిట్టడమో ఈ రకమైన పరిస్థితి ఎక్కువ అవుతుంది యూట్యూబ్ ఛానల్స్లో.
అవును.
ఎవడు పేరు చెప్పకుండా ఒక అనామకుడు కామెంట్ పెట్టినందువల్ల తప్పు ఒప్పు అయిపోదు, ఒప్పు తప్పు అయిపోదు. ఈ విషయం తెలుసుకోవాలి ముందు. రెండో పాయింట్,
మీరు యూట్యూబర్స్ అంటే ఒక చిన్న విషయం గుర్తొచ్చింది సార్. ఈ యూట్యూబర్ ఆ యూట్యూబర్ నువ్వు చెప్పింది తప్పు అంటున్నాడు. ఈ యూట్యూబర్ గతంలో అలాంటి వీడియోలు చేశాడు, వాని తప్పని చూపిస్తున్నాడు.
చేశాడు,
అంటే ఇట్లా తయారైపోయారు.
అలాగే తయారైంది.
ఇప్పుడు యూట్యూబ్ ఆ 1 యూట్యూబ్ 2 యూట్యూబ్ పైన గొడవలు జరుగుతాయి సార్ ఇంకా.
జరుగుతాయండి, ఖచ్చితంగా జరుగుతాయి. ఇప్పుడు ఏంటంటే సార్, యూజీసీ పరిధిలో, ఇది గవర్నమెంట్ కూడా కాదు, యూజీసీ అనేది university.
సెంట్రల్ గవర్నమెంట్.
ఆయనది ఫస్ట్ విద్యానికేతను, తర్వాత అది మోహన్ బాబు university అయింది. సో ఆ university కి పర్మిషన్స్ కానీ అవి కానీ ఆయన డ్రీము, ఆయన మంచి ఫస్ట్లో ఆయన స్థాపించినప్పుడు ఒక మంచి దాంతో స్థాపించాడు, ఒక మంచి లక్ష్యంతో, ఓ మంచి ఆశయంతో స్థాపించి తర్వాత మరి అసలు మేనేజ్మెంట్ విష్ణు గారి చేతికి వెళ్ళిందా లేకపోతే ఇంకోట కంప్లీట్గా ఆయనే చూస్తున్నాడా, అసలు తప్పెక్కడ జరిగింది, అసలు వసూలు చేయాల్సిన అవసరం ఏంటి,
ఆయన డ్రీమ్ సార్, university కావాలని. మంచి లక్ష్యం వస్తాడు. Chancellor Mohan Babu sir, vice chancellor Vishnu.
Yeah అవసరం ఏంటి అని అంటే ఇక్కడ ఘోరాతి ఘోరమైన విషయం మనకి స్టడీలో ఏమర్థమైంది అని అంటే, అసలు అక్కడ బయట నుంచి వచ్చి చదువుకొని మార్నింగ్ వచ్చి మధ్యాహ్నం వరకు సాయంకాలం వరకు చదువుకుని ఇంటికి వెళ్ళిపోయే స్టూడెంట్స్ మీద కూడా మెస్ ఛార్జీలు వేశారంట.
బా
అసలు వాళ్ళు ఎక్కడ, వాళ్ళ భోజనం ఎక్కడ తింటున్నారు, వాళ్ళ వాళ్ళే తెచ్చుకొని వాళ్ళు మేమే తింటున్నాము, మేము అసలు ఏ రోజు మెస్కి పోయింది లేదు, అయినా సరే మా మీద మెస్ ఛార్జీలు వేశారు, ఇదిగో చూడండి అని వాళ్ళు ప్రూఫ్ చూపించడం. అలాగే పేరెంట్స్ అసోసియేషన్ అని ఉందంట ఒకటి తిరుపతిలో, వాళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, పోలీస్ కంప్లైంట్ నుండి university దగ్గరికి వెళ్ళటం, university అక్కడంతా చెక్ చేసి 23 కోట్ల అవకతవకలు జరిగిన మాట నిజమే అని చెప్పి తీసుకెళ్ళి ప్రభుత్వానికి సబ్మిట్ చేసి ఇక్కడ మళ్ళా సిఫార్సు చేసింది ఉన్నత విద్యాశాఖ.
సిఫార్సు చేసింది ఉన్నత విద్యాశాఖ.
అలా చేయటం వల్ల చంద్రబాబు నాయుడు గారు నెసెసరీ యాక్షన్ తీసుకుంటే అసలు వాట్స్ హ్యాపెనింగ్, what happened అనేది కనుక్కుంటే 23 కోట్ల స్కామ్ జరిగింది, ఇట్లా ఎక్కువగా ఫీజులు వసూలు చేశారు, అలాగే 15 లక్షల జరిమానా ఏదైతే ఉందో దీనికి కట్టాల్సిన పన్ను ఏదైతే ఉందో అది కూడా ఎగ్గొట్టారు, ఇంతవరకు కట్టలేదు, అది కూడా ఇమీడియట్గా దాన్ని రియంబర్స్ చెయ్యండి అని అంటే ఇంత జరిగిన తర్వాత ఇదేదో మనం గ్రెడ్జ్ అనుకోకర్లా, ప్రభుత్వ పనితీరు కరెక్ట్గా ఉంది, సక్రమంగా ఉంది అని అనుకోవాలి.
అవునవును
ఇప్పుడు ఒకటి సార్ క్లారిటీ ఏంటంటే, తమ్ముడు తనవాడైనా ధర్మం పలకాలి అని అంటారు. అది టీడీపీకి మోహన్ బాబు గారు క్లోజ్ కావచ్చు, యాంటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాకపోతే ఇలాంటి చర్యల వల్ల, దుశ్చర్యలు అంటారు వీటిని, ఇట్లాంటి చర్యల వల్ల ఏమవుతుంది, కరెక్ట్గా గవర్నమెంట్ సరిగ్గా పనిచేయట్లేదు అంటారు.
అవును అవును
ఏ మీ వాడని వదిలేసావా, లేకపోతే ఇంతకుముందు గతంలో మీరు కలిసి పనిచేశారు అని చెప్పి వదిలేసావా, లేకపోతే ఆయన అన్నగారికి టీడీపీ ఎన్టీఆర్ గారికి సన్నిహితుడని వదిలేసావా అని కూడా దుమ్మెత్తిపోస్తారు.
అంటారు. దుమ్మెత్తి.
అందుకని కరెక్ట్గా ఇందాక అన్నది అదే, దూత్ కా దూత్ పానీకా పాని, సింపుల్. తమ్ముడు తనవాడు ధర్మం పలకాలి, తప్పు చేశాడు శిక్ష పడాలి. అయితే దీని వెనకాల ఏంటి, ఇంతకుముందు వరకు మంచు మనోజ్ గారు ఇంతకు మీరు ప్రస్తావించారు, ఆయన చాలా రోజుల కిందటే మనకి ఈ విషయం చెప్పారు, 6 నెలల పైన అయింది ఆ ఎలిగేషన్.
అవును
అసలు ఆ గొడవ అయినప్పుడే ఇంట్లో ఫీజులు ఎక్కువగా వసూలు చేస్తున్నారు, అది విష్ణు ఆధ్వర్యంలో జరుగుతుంది, ఇంతకుముందు ఇలా లేదు, అసలు ఇప్పుడు నన్ను లోపలికి రానేసి నేను అడిగాను, అలా చేయడం తప్పని చెప్పాను, అందుకని నన్ను బయటికి గెంటేశారు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు.
వసూలు చేస్తున్నారు. అవును అవును
అది ఇప్పుడు తేటతెల్లమైంది, అది నిజమైందని అనుకోవచ్చు.
అవును సార్. ఇప్పుడు ఈ పెద్ద మనిషి మోహన్ బాబు గారు ఏదైతే ఉన్నారో, ఇంత పెద్ద అవార్డ్స్ గెలుచుకొని క్రమశిక్షణ గురించి మాట్లాడే వ్యక్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు అని రోడ్డు పైన బైఠాయించి గవర్నమెంట్ పైన నిరసనలు తెలియజేసిన వ్యక్తి, రూల్స్ మాట్లాడే వ్యక్తి ఈరోజు దీని గురించి ప్రెస్ మీట్ పెట్టాలి కదా సార్.
అవును,
నేను చేయలేదు, నా పైన యూజీసీ తప్పుడు ఆరోపణలు చేస్తుంది, ఏదో చెప్పాలి కదా బయటకు వచ్చి.
ఎలా చెప్తారు అది ఇప్పుడు?
అది వెబ్సైట్లో పెడితే మాకు అవమానం జరుగుతుంది, అది తీసేయండి అని కోర్టుకు వెళ్ళారు. ఏది ఆ నోటీసు, ఆ జరిమానా ఏదైతే 15 లక్షల జరిమానా కట్టేశారు. నువ్వు ఎందుకు కట్టావు? కట్టకూడదు కదా, పోరాడాలి కదా.
అవును, తప్పు తేలింది సార్.
తప్పు తేలింది.
ఇప్పుడు క్లియర్ కట్గా 23 కోట్లు ఎక్కువ వసూలు చేశారు. అక్కడ వాళ్ళ ఆధారాలతో సహా నిరూపించారు తల్లిదండ్రులు, మా పిల్లలకి ఇంత చేశారండి అని. అలాంటప్పుడు ఎలా చూపించగలుగుతారు, ఎలా చేయగలుగుతారు? ఇంపాసిబుల్ కదా అది. It cannot be done. అంటే తప్పు తప్పు అయినప్పుడు అది ఎలాగైనా కాదు అని డినై చేయగలడు?
అవును
అది మళ్ళా ధిక్కారం అవుతుంది కదా.
అవును అవును
ఇప్పుడు కోర్టు ధిక్కారం అవుతుంది. కోర్టు కేసు అయిందనుకోండి, కోర్టు కేసు అయింది, దాని మీద మళ్ళీ కోర్టు ధిక్కారమో లేకపోతే ఇంకోటో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి ఆయన కనుక ఇది చేస్తే.
అవును.
అయితే ఏంటంటే ఆయన స్టేజ్ల మీద ఆయన స్పీచ్లకి, ఆయన చెప్పేదానికి, ఆయన ఏదైతే జరిగేదానికి అసలు పొంతన అనేది ఉండదు ఎక్కడ.
ఇక్కడ జరుగుతున్న దానికి
ఇంతకుముందు కూడా షూటింగుల్లో హీరోయిన్స్ని కొట్టాడు, లేకపోతే చాలా సీనియర్ నటుల్ని కూడా లేడీ అని కూడా చూడకుండా కొట్టారు అని అంటే సరే అది ఎవరూ చూడలేదు కదా, అనవసరంగా అందరితో పాటు బురద జల్లటం ఎందుకు అని చెప్పి చాలామంది
సార్ గతంలో చాలా పాత వీడియో ఈ మధ్య ఒకటి వైరల్ అవుతుంది సార్, మోహన్ బాబుది. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ హైటెక్ సిటీ కట్టే రోజులు, ఫ్లైఓవర్లు వేస్తున్న రోజుల్లో, ఫ్లైఓవర్లు అన్నం పెడతాయా, కంప్యూటర్లు నీకు జాబులు ఇస్తాయా, హైటెక్ సిటీలు ఎందుకు పనికొస్తున్నాయా అన్న మాటలు సార్ ఆయన.
తెలిసి తెలియని మాటలు అవన్నీ, comments.
ఆ మాటలు ఇప్పుడు అవే జరిగాయి. అది జరగడం వల్లే నువ్వు కూడా ఇంప్రూవ్ అయ్యావు. ఇప్పటికైనా అలాంటి వాటికి నేను ఆ రోజు పొరపాటున అన్నా అని ఆయన ఒప్పుకోడు. ప్లస్ ఈరోజు ఇది కోర్టులో జరిగింది, దీని ముందు కూడా సాక్ష్యాలతో సహా కోర్టే, యూజీసీ వాళ్ళు, ఉన్నత విద్యాశాఖ వాళ్ళు చెప్పిన ఏమాత్రం స్పందన లేదు.
It's a clear cut content.
ఇంకా మాకు అవమానం జరుగుతుంది మీ వెబ్సైట్లో, అది తీసేయండి అని చెప్తున్నారు.
అవును
అవమానం ఎందుకు జరిగింది మీకు తెలియదు అవమానం జరుగుతుందని? నువ్వు రోజు నీతి అది మీరు చెప్తారు కదా సార్ సామెతలు,
సార్,
శకునం చెప్పే పక్షి.
శకునం చెప్పే బల్లి కుడితిలో పడిందని. ఇప్పుడు కొన్ని ఎట్లా ఉంటాయంటే సార్, వాళ్ళకి వాళ్ళు చేసేదంతా రైటు, పక్కోళ్ళు చేసేది రాంగు, లేకపోతే మేము బురద జల్లటానికి మేము మాట్లాడతాం, మా మీద ఎవరన్నా ఒక మాట మాట్లాడితే కూడా మేము సహించాం, ఎవరన్నా తమలపాకుతోటి ఇలా అంటే మేము తలుపు చెక్క తీసుకుని వాళ్ళ మీదకి వెళ్ళి కొట్టేస్తాం. తమలపాకుతో కొట్టడం తలుపు చెక్కతో కొట్టడం ఒకటేనండి?
అవును, కాదు.
కాదు కదా. అసలు ఆయన మామూలుగా కూడా స్టేజ్ల మీద కూడా చాలా టెంపర్మెంట్ అయిపోతూ ఉంటారు ఉన్నట్టుండి, లేకపోతే ఎవరైనా సరే, అది chiranjivi గారి మీద కావచ్చు, ప్రభాస్ మీద కావచ్చు, రాజమౌళి కావచ్చు, అల్లు అరవింద్ కావచ్చు, బ్రహ్మానందం అయినా సరే, బ్రహ్మానందాన్ని కానీ వాళ్ళని కానీ అలీని అయితే ఇక అసలు మామూలుగా కూడా కాదు.
బ్రహ్మానందం కావచ్చు, అలీ కావచ్చు.
ఇది జరిగిపోతే మా ఎలక్షన్స్ అప్పుడు కూడా విపరీతమైన అంటే ఆర్టిస్టులని బండబూతులు తిట్టడం అనే దాని మీద ప్రత్యక్ష సాక్షులు కూడా అక్కడ ఉన్నారు.
బెనర్జీ కూడా చాలా బాధపడ్డాడు సార్.
కొంతమంది పిఆర్లు, బెనర్జీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, నోటి దురుస్తనం అనేది తగ్గించుకోండి మీరు అని చెప్పి చాలా ఛానల్స్ చెప్తున్నాయి.
బెనర్జీ కూడా వాళ్ళ మేకప్ మ్యాన్ చాలా బాధపడ్డాడు
మనం చెప్పటం కాదు, చాలా యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేస్తే బోలెడన్ని ట్రోల్స్ జరుగుతున్నాయి. సరే, ట్రోలింగ్ విషయం అనేది పక్కన పెడదాం కాసేపు, ఎందుకనంటే అది కంప్లీట్గా అంటే ప్రతిదానికి అది పర్సనల్గా పైన వాళ్ళు తేల్చుకుంటారు, అయిపోతుంది.
సార్. అది పర్సనల్గా ఏవో జరిగాయి, వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు.
కానీ ఇదేంటంటే ఒక అన్యాయం జరగటం, స్టూడెంట్స్ని వాళ్ళు పాపం చెయ్యని పనికి, అంటే వాళ్ళు అక్కడ జాయిన్ అయిన పాపానికి వాళ్ళని ఇంత టార్చర్ పెట్టి, లేకపోతే వాళ్ళ దగ్గర నుండి బలవంతంగా ఫీజులు వసూలు చేయటం అనేది మాత్రం క్షమించలేని నేరం కిందే పరిగణించాలి ఇదైతే.
అవునవును,
అయితే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారో, అసలు ఈ ప్లానింగ్ అంతా ఎవరిది, అది మంచు విష్ణు గారా లేకపోతే మోహన్ బాబు గారు దీని మీద బాధ్యత తీసుకుంటారా అనేది మాత్రం క్లియర్ కట్గా వాళ్ళు ఇప్పుడు ప్రెస్ మీట్ పెడితే కానీ మనకి అర్థం కాదు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది.
అర్థం కాదు.
ఇప్పుడు తీసుకోవడం తప్పే, మేము పొరపాటున తీసేసుకున్నాము, దానికి సంబంధించి మేము దానికి బాధ్యత వహిస్తామనంటే ఓకే.
ఓకే,
బాధ్యత వహించినా ఇప్పుడు చేతులు కాలేక ఇప్పుడు university గుర్తింపు రద్దు చేయటం అనేది సామాన్యమైన విషయం కాదు.
విషయం కాదు,
గుర్తింపు రద్దు చేస్తే ఏమవుతుంది, మళ్ళీ ఎలా ప్యాచప్ చేసుకోగలుగుతాడు?
ఏమవుతుంది?
అంత పెద్ద ఆయన కష్టపడకుండా పైకి వచ్చిన వ్యక్తి కాదు మోహన్ బాబు గారు అంటే, అద్భుతమైన నటులు
కష్టపడ్డాడు సార్, అద్భుతమైన నటుడు, నీకు ఆ ప్రశంసలు ఇప్పటికీ ఉన్నాయి, గుర్తిస్తారు కూడా, నువ్వు గ్రేట్ ఆర్టిస్ట్, గొప్ప హీరో, సూపర్ హిట్లు కొట్టావు, ఎవరికి దానికి లోకాలు వేస్తారు.
డెఫినెట్గా
కానీ నీ ప్రవర్తన తీరు, నువ్వు చెప్పిందేంటి, చేస్తున్నదేంటి
అంతే చేస్తుందండి. ఆయనకి అసలు స్టేజ్ మీద మామూలుగా మాట్లాడడము, లేకపోతే ఆయన కోప్పడతారు, అందరు నటీనటులకి కోపం ఉంటుంది, మామూలుగా వ్యక్తి అన్నవాడికి ప్రతి ఒక్కడి కోపం ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు అది జర్నలిస్టులతోటి కూడా కాదు, లేకపోతే ఇంకోటి కాదు. మన అంతకుముందు ఒక జర్నలిస్ట్ని మైకేసి ఇప్పుడు తోసేయటం వేరు, లేకపోతే అవతల పొండి అనటం వేరు, తిట్టడం వేరు, ఇది చేయటం
సార్. ఇదే టాపిక్ పైన మనం మోహన్ బాబు గారిని అలా వెళ్ళి చేయడం ఎవరికైనా తప్పని మోహన్ బాబు పక్షాన మనం మాట్లాడాము ఆ రోజు.
మాట్లాడాము, ఆ వీడియో కూడా ఉంటుంది,
పర్సనల్ విషయంలో వీడియో గేట్లు బద్దలు కొట్టుకొని మీడియా ముక్కు పైన మొహం పైన బాధల్లో తప్పే అన్నాం మనం.
అది కూడా తప్పే అన్నాము,
ప్లస్ కన్నప్ప రిలీజ్ అయినప్పుడు అట్లా చేయొద్దండి, చేయకండి, అంత బడ్జెట్ పెట్టి కష్టపడి సినిమా చేశారు అని కూడా చెప్పాం.
ట్రోల్ చేయకండి అని కూడా రిక్వెస్ట్ చేసాం మనం. అవును,
ఈరోజు ఈ విషయం పైన మనం ఎందుకు మాట్లాడుతున్నాం?
అదే సార్,
దేని దానికే మాట్లాడుతున్నాం. ప్రతిదానికి వెనకేసుకొని ఏం చేసినా భజన చేస్తూ మనం లేము, మనం భజన కాదు, భజన ఛానల్ అసలు కాదు.
భజన ఎందుకు చేస్తాం మనం? మనం జర్నలిస్టులం, మనం భజన బ్యాచ్ కానే కాదు, ఆ బ్యాచ్ వేరే ఉంటారు. ఏది బాగుంటే, ఏది నచ్చితే, అది కరెక్ట్ అనిపిస్తే అదే మాట్లాడుతుంది ఎప్పుడు Kiran TV, ఇది గుర్తుపెట్టుకోండి. సో మోహన్ బాబు గారి విషయంలో అయితే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది అగమ్యగోచరంగా ఉంటుంది సార్. ఇప్పుడు
సార్ ఆయన వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చి దాని క్లారిఫికేషన్ ఇచ్చి తప్పు చేయలేదా, తప్పు చేశాడా, లేకపోతే ఆయన చేశాడా, ఆయన కింద కార్యవర్గం తెలియక ఆ క్లాజ్ తెలియక చేసిందా?
క్లారిఫికేషన్ ఇవ్వాలి సార్. ఇప్పుడు university గుర్తింపు రద్దవుతే అది రాదు.
తిరిగి రాదు.
ఆయనకి మాత్రమే కాదు, ఇప్పుడు చదివే స్టూడెంట్స్కి, ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ ఇయర్లో ఉంటారో వాళ్ళకు కూడా నష్టమే. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వేరే university కి బదిలీ కావాలి,
అవును, ఎస్ university వైస్ ఛాన్సలర్ని ఇక్కడ బాధ్యతలు తీసుకోమని చెప్పింది సార్. ఇక్కడ ఈ కాలేజీ వాళ్ళు టేక్ ఓవర్ చేస్తారు.
టేక్ ఓవర్ చేస్తారు.
మరి నీకెంత అవమానం అసలు, నీ కలల సౌధం కదా అది.
అవును, కరెక్ట్ కరెక్ట్,
మోహన్ బాబు జీవిత ఏం చేసుకున్నావు తెలీదా మీకు?
అదే
సరే తెలియదు, మాకు తెలియదు జరిగిందంటే దాని గురించి క్లారిఫికేషను కోర్టుకి ఇవ్వండి, ప్రజలకు ఇవ్వండి. ఎందుకంటే నువ్వు ప్రజానటుడివి, ప్రజల్లో ఆదరణ పొంది అంతా ఇదే అన్నవాడివి.
అవును.
నువ్వు ఇంత వచ్చి స్పీచ్ చేసి నీ గతంలో స్పీచ్లన్నీ క్రమశిక్షణ, నిజాయితీ దాని గురించే ఉండేది.
కేవలం ఆన్ స్క్రీన్ మీదే ఆయన ఒక అద్భుతమైన నటుడు సార్, అంతవరకు చెప్పగలం. ఆఫ్ స్క్రీను ఎన్నో ఎలిగేషన్స్, తెలుగులో ఏ నటుడి మీద లేనన్ని ఎలిగేషన్స్, ఆయన నోటి వాచాలత్వం మీద కావచ్చు, ఆయన కోప్పడే విధానం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ప్రతి ఒక్క విషయంలోనూ చాలా మైనస్ పాయింట్స్ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మాత్రం ఆయన కొంచెం గమనించుకొని ఆయన సొంతంగా ఇప్పటికైనా సరే దాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయో చూడాలి. ఇంకోసారి మీరన్నట్టు ఒక పబ్లిక్ వ్యక్తి కాబట్టి, పబ్లిక్ ఇష్టపడే వ్యక్తి, లేదా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, చాలా ఉంది, కానీ బయట మాత్రం ఎవరు హర్షించని పని చేశారని మాత్రం చెప్పాలి.
పనిచేస్తున్నారు. అవును సార్, ప్రజలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటారు సార్. అందులో నువ్వు దేంట్లోనూ అక్కడ ఫెయిల్ అయ్యి, ఇక్కడ ఫెయిల్ అయ్యి, మాటల్లో ఫెయిల్ అయ్యి, క్రమశిక్షణలో ఫెయిల్ అయ్యి, ఏదైతే చెప్తున్నావో అది నువ్వు మాత్రం చేయకుండా చెప్పడానికి మాత్రమే ఉన్నాయి, చేయడానికి కాదు అనేది మోహన్ బాబుని చూస్తే అర్థమవుతుంది సార్.
కరెక్ట్ కరెక్ట్.
నమస్తే.